రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత పెరిగింది. హైదరాబాద్ను దట్టమైన పొగమంచు కమ్మేస్తోంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. సిటీ శివార్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలికి వృద్ధులు, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు డాక్టర్లు. రానున్న రోజుల్లో చలి తీవ్రత మరింతగా పెరిగే అవకాశం ఉంటుందంటున్నారు వెదర్ ఆఫీసర్లు. సిటీలో చలి తీవ్రతపై మరిన్ని వివరాలు అనిల్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చలిగాలులు పెరుగుతున్నాయి. ఇటు అన్ని జిల్లాలతో పాటు హైదరాబాద్ నగరంలో కూడా రోజు అంటే ప్రతిరోజు లాగే కాకుండా గత రెండు రోజుల్లాగా కూడా గణనీయంగా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. సో ప్రజెంట్ హైదరాబాద్ నగరంలో దాదాపు పదిహేను డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక ఆ ఉదయం పూట కూడా చూడొచ్చు, ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు కూడా పూర్తిగా మంచుతో ఇబ్బంది పడుతున్నారు ఇటు వాహనదారులు కానీ, ఇటు ఉదయం పూట నిత్యావసర సరుకులకు బయటికి వెళ్ళే వారితో పాటు ఇటు వాకింగ్ వచ్చే వారికి కూడా ఈ యొక్క మంచుతో సంబంధించి ఇబ్బందులు తప్పట్లేదు. సో అంటే మనకి ఈ చలికాలం వింటర్ సీజన్ అనేది ప్రారంభమైంది ఇప్పుడే. మొన్నటి వరకు వర్షాలు ఉండేది. సో గత రెండు రోజుల నుంచి కూడా గణనీయంగా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. దీంతో ఇబ్బంది పడుతున్నారు. ఇక మరోవైపు ఉదయం నుంచి కూడా చాలా వరకు చల్లటి గాలులు వీస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ చెప్తున్నారు. అంటే మనకి గతంలో కంటే ఎక్కువగా ఈసారి చలిగాలులు వీచేటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు మొదటి నుంచి చెప్తున్నారు. ఇక ఈ చలి తీవ్రత రోజు రోజుకి పెరిగేటువంటి అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. అటు ఇప్పటికే హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోని అటు శంకర్పల్లితో పాటు హెచ్సియు, గచ్చిబౌలి ఈ ఏరియాలో దాదాపు పదిహేను డిగ్రీ డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక మరోవైపు రానున్న రోజుల్లో ఇంకా కూడా ఉష్ణోగ్రతల ఉష్ణోగ్రతలు పడిపోయేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. అటు జిల్లాలో కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. అటు ఆదిలాబాద్ కానీ కొమరం ఆసిఫాబాద్ జిల్లాతో పాటు అక్కడ నుంచి ఇటు గద్వాల జిల్లా వరకు, సో అంటే దాదాపు పది జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. సో ఈ చలి తీవ్రతను తట్టుకోవాలంటే ఉన్ని దుస్తులు ధరించాలి, వృద్ధులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. ఇక మరోవైపు ఉదయం పూట కూడా ఎక్కువగా మంచు ఉంటుంది కాబట్టి వాహనదారులు కొంత అప్రమత్తంగా ఉండాలి అంటూ కూడా, ఎందుకంటే ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మంచు కారణంగా హైవేల పైన అటు ముఖ్యంగా విజయవాడ హైవేతో పాటు ఇటు ఉన్నటువంటి కొన్ని బెంగళూరు హైవే కానీ, సో ఈ హైవేల పైన ఎక్కువగా మంచుతో మంచు ఉంటుంది ఉదయం వేళలో కాబట్టి సో లైట్స్ ఆన్ చేసుకొని తర్వాత మంచు ఎక్కువగా ఉన్నట్లయితే కొద్దిసేపు ఆగి ప్రయాణాలు చేయాల్సినటువంటి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే కొన్ని ఇన్సిడెంట్లు కూడా అయ్యాయి, యాక్సిడెంట్లు అయ్యాయి కాబట్టి మంచుతో కొంత జాగ్రత్తగా ఉండాలి. మంచుతో కనిపిస్తున్నటువంటి విజువల్స్ మనకి చూడవచ్చు. సో ఉదయం పూట బయటికి వెళ్ళేవారు మాత్రం ఖచ్చితంగా ఉన్ని దుస్తులు ధరించాలి. ఈ యొక్క పరిస్థితి ఇంకా అంటే మనకి ఇప్పుడే మొదలైంది ఈ వింటర్ సీజన్ కాబట్టి సో రాను రాను ఇంకా ఈ యొక్క చలి తీవ్రత కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇక ఈ మంచుకు సంబంధించి కూడా కొంతమంది వారి వారి ఫోన్లలో ఫోటోలు తీసుకుంటున్నారు. ఉదయం పూట వాకింగ్ వచ్చిన వారే కాకుండా కొంత టూరిస్టులు కూడా సో మొత్తం ట్యాంక్ బండ్ పరిసరాలన్నీ కూడా ఈ మంచుతో మంచు అందాలను కూడా వారు చిత్రీకరించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే ఇంకా ఈ యొక్క ఉష్ణోగ్రతలు మాత్రం రోజు రోజుకి పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఉన్ని దుస్తులు ధరించే బయటికి వెళ్ళాలి. ఉదయం పూట పనులకు వెళ్ళేవారు ఎక్కువగా ఈ పేపర్ బాయ్స్కి సంబంధించి కానీ, ఉదయం పూట స్కూల్ పిల్లలు కూడా ఉదయం బయటికి వెళ్ళేవారు క్లా స్టూడెంట్స్కి సంబంధించి కూడా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా అటు వైద్యులు ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా తెలుపుతున్నారు. అయితే ఈ చలి తీవ్రత ఒకేసారి గత రెండు రోజుల నుంచి ఒకేసారి పెరిగిపోవడంతో మాత్రం కొంత ఇబ్బందులు తప్పట్లేదు. సో ప్రజెంట్ అయితే ఇటు ఏజెన్సీ ప్రాంతాలతో పాటు హైదరాబాద్ సిటీ శివార్లతో పాటు సిటీ సెంటర్లో కూడా చలి తీవ్రత పెరుగుతుంది, ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. సో రానున్న రోజుల్లో ఇంకా చలి తీవ్రత పెరిగేటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. కాబట్టి సో తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. సో ప్రజెంట్ అయితే సిటీలోని చాలా ఏరియాల్లో పదిహేను డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇంకా ఈ కనిష్ట స్థాయికి ఉష్ణోగ్రతలు చేరేటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో మాత్రం ఇంకా ఈ చలి తీవ్రత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. చల్లటి గాలులకు కొంత అనారోగ్య సమస్యలకు కూడా గురవుతారు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా అధికారులు, తర్వాత ఇటు వైద్య అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ప్రజెంట్ అయితే సిటీలో కనిష్ట స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతుందనే చెప్పొచ్చు. సంజయ్తో Anil, V six News, Hyderabad.